క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ప్రియమైన దేవుని బిడ్డ, క్రైస్తవుడు అనగా క్రీస్తును వెంబడించేవాడు, క్రీస్తును పోలి నడిచేటువంటి వాడు. యేసు అంటున్నాడు నా వెనకాల రండి అని. మూడవది ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన అంటున్న మాట ఏంటంటే, మీరు నాకు ముందుగా వెళ్ళండి. మూడవ పిలుపు. మొదటిది నా యొద్దకు రండి, రెండవది నా వెనకాల రండి, మూడవది నాకు ముందుగా వెళ్ళండి. వారిని ఇద్దరిద్దరుగా ఆయన తను వెళ్ళు ప్రతి ప్రదేశానికి ముందుగా ఇద్దరిద్దరిని పంపించాడు. పంపించినప్పుడు ఇదిగో మీరు వెళ్ళినప్పుడు ఆ జాలినైనను ధనమునైనను జోలనైనను ఏమి పట్టుకెళ్ళద్దు. దేవునికి స్తోత్రం. అంటే ముందుగా వెళ్ళవలసిన వారు, అంటే ముందు ఆయన దగ్గరకు వచ్చిన వారు ఆయన వెనకాల నడవాలి. ఆయన వెనక నడిచి నేర్చుకున్నవన్నీ ఆయన ముందు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అంటే రెండవది మూడవ పిలుపు ఏంటంటే, క్రీస్తు దగ్గరికి వచ్చిన సంఘమునకు ప్రభు ఇస్తున్న మూడవ పిలుపు ఏంటంటే ఆయనకు ముందుగా వెళ్ళుట. We have to go before him. ఆయనకు ముందుగా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆయన వెళ్ళవలసిన స్థలమునకు వెళ్ళాలి. ఆయన ఎక్కడికైతే వెళ్ళగోరుతున్నాడో, ఆయన ఎక్కడైతే ఉండగోరుతున్నాడో, ఆయన ఎక్కడైతే పరిచర్య చేయగోరుతున్నాడో, ఆయన ఎక్కడైతే ఆయన అద్భుతాలు చేయగోరుతున్నాడో ఆ స్థలమునకు ఆయనను వెంబడించిన వారు ఆయనకు ముందుగా వెళ్ళి అక్కడ మార్గాన్ని సరళము చేయాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. అక్కడికి మళ్ళీ వాళ్ళు ఏం చేయాలంటే they have to preach the gospel. వాళ్ళు వాడికి వెళ్ళి చేయాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో మా వెనకాల ఒక ఆయన వస్తున్నాడు, ఆయన మిమ్మలను బాగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇదిగో మేము వచ్చిన పని ఏంటంటే, ఇదిగో ఇక్కడ సువార్త ప్రకటించడానికి ఒక ఆయన వస్తాడు, ఆయన మిమ్మల్ని బాగు చేస్తాడు, ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆయన మిమ్మల్ని లేవనెత్తుతాడు, ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన మీ అవసరాలు తీరుస్తాడు, ఆయన మీ పాపము నుండి మిమ్మల్ని విముక్తిని చేస్తాడు అని ముందెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి? వెనక వచ్చే వారిని పరిచయము చేయాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే ఇప్పుడు సంఘం ఏం చేయాల్సినటువంటి పని ఏంటంటే, నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, వచ్చిన తర్వాత ఆయన దగ్గర వెంబడించావు, వెంబడించిన తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన కంటే ముందుగా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతి విశ్వాసికి పెట్టినటువంటి భారం, ప్రతి విశ్వాసికి ప్రభు ఇచ్చినటువంటి పిలుపు ఆయన కంటే ముందుగా వెళ్ళుట, ఆయన కంటే ముందుగా వెళ్ళి మార్గమును సరళం చేయుట, ఆయన కంటే ముందుగా వెళ్ళి వాక్యమును బోధించుట, ఆయన కంటే ముందుగా వెళ్ళి క్రీస్తును యేసును ఆ ప్రజలకు పరిచయము చేయుట. ఈ పిలుపు దేవుడు సంఘమంతటికి ఇచ్చాడు. కొంతమందికి ఆ భారాన్ని ఎక్కువ ఇస్తాడు. ఆ భారం కలిగిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ప్రస్తుత కాలంలో దేవుడు నన్ను సువార్తకు పిలిచాడు, దేవుడు నన్ను దేవుని పని కొరకు పిలిచాడు, ఆయన నన్ను సువార్త ప్రకటన కొరకు పిలిచాడు, దేవుడు సంఘం కొరకు పిలిచాడు, దేవుడు నన్ను సువార్త ప్రకటించడానికి పిలిచాడు అని చెప్పి చాలా మంది ఆ భారం పెట్టుకుని వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, సువార్త కొరకు పిలిచాడు, దేవుని పని చేయడానికి పిలిచాడు అంటే సంఘం కట్టడానికి పిలిచాడు అనుకుని ఆ సంఘంలో నుంచి ఈ సంఘంలో నుంచి చుట్టాలంతా పోగేసి కూర్చోబెట్టి నన్ను దేవుని పని చేయమన్నాడు అని చెప్పి సంఘాలు ఎట్టేస్తున్నారు. దేవుడు సంఘాన్ని కట్టడానికి పిలలేదు. దేనికి పిలిచాడంటే సువార్తను ప్రకటించడానికి సంఘాన్ని పిలిచాడు. సంఘానికి పట్టడానికి పిలుపు వేరు, అది కాపరి పిలుపు. కాపరి పిలుపు వేరు. కాపరి పని ఏంటయ్యా అంటే, కాపరి పని ఏంటి చెప్పండి? ఒకటి కాపరి చేసే పని ఏంటండి? గొర్రెల్ని కాయాలి అంటే భద్రపరచాలి. రెండవది ఆహారాన్ని సిద్ధం చేసి పెట్టాలి. మూడవది గొర్రెలను నడిపించాలి. They have to lead the sheep. ఒకటి పోషించాలి, రెండవది భద్రపరచాలి, మూడవది నడిపించాలి. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి. కాపరి పని ఇది. కానీ సువార్త చేయవలసిన పని ఏంటంటే, కాపరి చెప్పినటువంటి ఆహారాన్ని తిని, కాపరి ఇచ్చిన ఆహారాన్ని తిని, కాపరి పెట్టిన భోజనాన్ని తిని శుభ్రంగా తినేసి చెప్పట్లేదు ఏం చేయాలి? కాపరి తిన్న భోజనాన్ని తినేసి నిద్రపోతే ఏమవుతుందండి? అందులో బైబిల్లో ఒకటి ఉంటుంది, నీవు మనసున అదే వీళ్ళకి మదించడం అంటే కొవ్వు పట్టడం. తినేసి కూర్చున్న వాళ్ళకి ఆ దేవునికి స్తోత్రం.
భోజనాన్ని తిన్నటువంటి గొర్రెలు, భద్రం చేయబడినటువంటి గొర్రెలు, నడిపించబడుతున్న గొర్రెలు ఏం చేయాలంటే ఫలించాలి. ఏం చేయాలి? ఒకవేళ ఫలించని గొర్రెలు ఉంటే ఎలా ఉంటుంది సంఘం? ఆ గొర్రెల దొడ్డు ఎలా ఉంటుందండి? పది సంవత్సరాలైనా అయ్యే గొర్రెలు శుభ్రంగా తినేటు పడుకోవటం. ఆహారాన్ని భుజించినటువంటి గొర్రెలు, ఆహారాన్ని భుజించినటువంటి గొర్రెలు శుభ్రంగా ఏం చేయాలంటే ఫలించాలి. ఇప్పుడు గొర్రెలు ఫలిస్తే ఆ గొర్రెల మంద విస్తరిస్తుంది. ఆ గొర్రెల మంద విస్తరించడం ద్వారా ఆ గొర్రెల కాపరికి, ఆ గొర్రెలను కనినటువంటి కొనినటువంటి గొర్రెల కాపరికి మహిమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు గొర్రెలుగా పిలువబడుతున్నటువంటి మనము, సంఘముగా పిలువబడుతున్న మనము దేవుని యొక్క వాక్యాన్ని విని కాపరి మనకు ఆహారాన్ని పెడుతున్నప్పుడు ఆహారాన్ని భుజించి మనం ఏం చేయాలంటే ఫలించే వారమై ఉండాలి. హల్లెలూయా. ఏం చేయాలండి? ఫలించాలి. ఫలించాలి అంటే ఖచ్చితంగా సంఘముగా ఉన్నటువంటి మనము, క్రీస్తు విశ్వాసులుగా ఉన్న మనము, క్రీస్తును వెంబడించినటువంటి మనము క్రీస్తు కంటే ముందుగా వెళ్ళి ఆయన గురించి ప్రకటన చేయాలి. ఆయన గురించినటువంటి విశేషము సంఘానికి, సమాజానికి ప్రకటించాలి. హల్లెలూయా. ఎక్కడ ప్రకటించాలి? ఎవరు ప్రకటించాలి? అయ్యారు మీరు ప్రార్థనకి వెళ్తారా? ఏ చర్చికి వెళ్తారు మీరు? పలానా చర్చికి వెళ్తారా? రండి అయితే కూర్చోండి, మీకు వెళ్ళే చర్చి తప్పు, ఇదిగో బైబిల్ ఎలా ఉంది చూడు, మీ మీ పాస్టర్ గారు తప్పు చెప్పాడు చూడు, ఇదే ప్రకటించడం. వీళ్ళందరూ దొంగలు, వీళ్ళందరూ అసలు మామూలుగా కాదు, వీళ్ళందరూ దొంగలు. వీళ్ళు సేవ చేయడానికి రాలేదు. వాక్యులు అంటాడు, కక్ష చేతనైనను మిష చేతనైనను మీరు రక్షించబడ్డారు, మీరు వినడం వాక్యాన్ని మీరు గట్టిగా పట్టుకోండి అంతే. ఒకవేళ మీరు క్రీస్తునందు విశ్వాసం ఉంచి, క్రీస్తునందు ఉంచి క్రీస్తు రక్తంలో కడగబడితే చాలు, క్రీస్తు రక్తంలో కడగబడి బాప్తిసం పొందితే చాలు, మీరు పరలోక రాజ్యానికి వారసులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ సువార్త ప్రకటించడం అంటే సంఘాలు పాడు చేయడానికి బయలుదేరారు ఇప్పుడు జనాలు. కానీ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీవు అద్దరికి ఎక్కడికి వెళ్ళాలి? అద్దరికి వెళ్ళాలి. అద్దరి అంటే అద్దరి అంటే చాలా మంది మన ఊర్లో అద్దర్లకు వెళ్ళేవారు కదా. అద్దర్లకు వెళ్ళడం అంటే వేరే ప్రాంతం, వేరే ఊరు, అవతల ఒడ్డుకి వెళ్ళాలి. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే అద్దరికి వెళ్ళడం అంటే గలిలయ సముద్రం దాటి అవతలకి వెళ్ళాడు బాబు. ఇక్కడ నిన్న సువార్త ప్రకటించాము, ఇక్కడ వేలాది మంది రక్షించబడ్డారు, వేలాది మంది సువార్త విన్నారు, వేలాది మంది ప్రభు యొక్క వాక్యాన్ని విన్నారు. మీరు అద్దరికి వెళ్ళండి, అవతల ఉన్న వారికి సువార్తను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
మరి మనం ఎవరికి సువార్త ప్రకటిస్తున్నాం? సంఘం ఎవరికి సువార్త ప్రకటిస్తుంది? ఎవరిని ప్రభు దగ్గర నడిపిస్తా ఉంది? ఎవరిని ప్రభువులో నడిపిస్తా ఉంది? ఎవరికి సువార్త ప్రకటిస్తున్నాను? ఎప్పుడైనా నీ మొహం పెట్టుకుని ఎప్పుడైనా నీ మొహం పెట్టుకుని సువార్త ప్రకటించావా? బైబిల్లో అపోస్తుడు పౌలు ఒక మాట చెప్తాడు. రోమా పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. రోమపత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం తొందరగా చదవండి. గ్రీసు దేశస్థులను గ్రీసు దేశస్థులు కాని వారికిని, జ్ఞానులకును అజ్ఞానులకును నేను రుణస్థుడను. పౌలు గారు చెప్తున్నాడు, నేనేమై ఉన్నానట? రుణస్థుడను. నేను క్రీస్తును పోలి నడిచినట్లు నేను క్రీస్తును పోలి నడిచాను, నేను ఇప్పుడు రుణస్థుడను, నేను బాకీ ఉన్నాను. ఎవరికి బాకీ ఉన్నాడట? గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి, జ్ఞానులకును, మూడు అందరికీ బాకీ ఉన్నాడు. ఎవరికి బాకీ ఉన్నాడు? బాకీ ఉంటామంటే మనం ఏదో ఇవ్వాల్సింది ఉంది వాళ్ళకి, మనం వాళ్ళకి ఇవ్వాల్సింది ఉంది ఏదో. మనం వాళ్ళకి బాకీ ఉన్నాం, అన్యులకు బాకీ ఉన్నాం. ఏ విషయంలో బాకీ ఉన్నామంటే క్రీస్తును గురించినటువంటి విషయంలో బాకీ ఉన్నాం. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఏ విషయంలో? క్రీస్తును గురించిన విషయంలో బాకీ ఉన్నాం. అంటే వారికి క్రీస్తును ప్రకటించవలసినటువంటి బాకీ మన మీద ఉంది. నీ ఎదుట ఒక అన్యుడు కనబడిన వెంటనే నువ్వు వాడు గుర్తు రావాల్సింది ఏంటంటే నువ్వు వాడికి బాకీ ఉన్నావు. అర్థమైందా మీకు? ఒక అన్యుడికి మనం ఏమున్నాం? బాకీ ఉన్నాం. ఇప్పుడు బాకీ ఏం చేయాలి? తీర్చాలా అండి? మనకు బాకీలు తీర్చే అలవాటు ఉందా? అప్పు ఎగ్గొట్టడం సమాజానికి బాగా అలవాటు అయిపోయింది కనుకనే సంఘంలోకి వచ్చిన వాళ్ళు కూడా అప్పులు తీర్చట్లేదు. ఏ అప్పులు? నువ్వు బాగా ఫాలో అవుతున్నావు అమ్మా చెప్పు. ఏ అప్పు? క్రీస్తును గురించినటువంటి అప్పు కూడా తీర్చట్లేదు. అన్యునికి సువార్త విషయంలో నువ్వు అప్పున్నావు, బాకీ ఉన్నావు గనుక నువ్వేం చేయాలి? ఖచ్చితంగా అప్పు తీర్చాల్సిందే. అప్పు తీర్చడం మానేసి సోదు కబుర్లు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఇప్పుడు నీకు ఎవడైనా ఒక అన్యుడు కనబడిన వెంటనే నువ్వు వాడికి ఏం చెప్పాలి? బాకీ ఉన్నంటారు, బాకీ తీసేసుకొని చెప్పాలి. అంతేగాని ఆ కేసు ఎక్కడ కొన్నావు, ఏ షాపులో కొన్నావు, ఎంత కొన్నావు, నీకు తెలుసా, పక్కెట్టాడా, లేనిపోని సోదంతా మాట్లాడుకుని శుభ్రంగా లేచి వచ్చేద్దాం. పోనీ మాట్లాడితే మాట్లాడో, ఏదో మాట్లాడో, మాట్లాడినప్పుడైనా ఒక విషయమైనా ఏదో ఒక విషయంలో క్రీస్తుని గురించి వానికి పరిచయము చేయాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. పౌలు అన్నాడు, నాకు అన్యుడు కనబడిన వెంటనే నేను వాడికి సువార్త ప్రకటించకుండా ఉండలేను, నేను వాడికి రుణస్థుడను, నేను అప్పున్నాను వాడికే.
హల్లెలూయా. జాగ్రత్తగా మనం విషయాలు కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం పరిశీలన చేద్దాం. పౌలు అన్నాడు, నేను రుణస్థుడను. రెండో విషయాన్ని ఏమంటున్నాడంటే, నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉంటాను. ఎల్లప్పుడూ ఎలా ఉంటాడంటే I'm ready to preach. ఎల్లప్పుడూ సిద్ధమంటూ ఉంటామంటే ఎప్పుడైనా సరే ఏ అవకాశం వచ్చినా నేను క్రీస్తుని గురించి చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే అవకాశం ఏదైనా సరే, పరిస్థితి ఏదైనా సరే, స్థితిగతులు ఏమైనా సరే, నేను క్రీస్తు గురించి అక్కడ వానికి చెప్పకుండా ఉండలేను. ఎవరైనా చనిపోయి ఉన్నారా? చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్రీస్తును పరిచయం చేయాలి. ఎలా పరిచయం చేస్తాం? వెళ్ళన్నా నమ్ముకుంటావు నువ్వు, చచ్చిపోతావు లేకపోతే నమ్ముకుంటావా? ఒక పాస్టర్ గారు ఇలాగే వాక్యం చెప్తూ చెప్తూ ప్రతి విశ్వాసి సువార్త ప్రకటించాలి, క్రీస్తు గురించి ప్రకటన చేయాలన్నాడట. ఆ సంఘంలో ఒక ఆయన మంగళతను ఉన్నాడు, గడ్డలు గీసి ఆయన. ఈయనకి ఆతుర తాగట్లేదు. ఆ రాత్రి వాక్యం విన్నాడు, పొద్దున్న ఎవడొస్తాడో సువార్త చెప్దామని చూస్తున్నాడట. వాడు పొద్దున్నే లేచి గడ్డం గీయించుకోవడానికి వచ్చాడట. గడ్డం ఇదంతా షాంపూ ఇది పెడతారు కదా, అదంతా పెట్టేసి ఆ గీత బ్లేడ్ పెట్టేసి ఎలా పెట్టి అన్నాడట. దేవుని నమ్ముకున్నావు నువ్వు, చర్చికి వెళ్తున్నావు నువ్వు అన్నాడట. ఇప్పుడు ఆడు వెళ్తున్నా అనాలా, వెళ్ళడం లేదనాలా కదా? దేవునికి స్తోత్రం. అట్లనా సువార్త ప్రకటించడానికి అన్ని వేళలు మనం ఎలా ఉండాలి? సిద్ధపడిన వారమై ఉండాలి, సిద్ధపడిన వారమై ఉండాలి. చెప్తాను ఉండండి, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మనం పోయిన నలభై దినాల్లో, ఆ నలభై దినాల్లో నయమాను గురించినటువంటి విషయం నేర్చుకున్నాం. నయమానుకు సువార్త ప్రకటించింది. నయమానికి షోమ్రోనికి వెళ్తే నువ్వు బాగుపడతావని చెప్పింది ఎవరండి? ఇంటిలో పని చేసేటువంటి ఒక స్త్రీ, ఒక యవన బిడ్డ నయమానుతో చెబుతుంది, తన యజమానితో చెబుతుంది, అయ్యా నువ్వు షోమ్రోనికి వెళ్తే బాగుపడతావు. దేవునికి స్తోత్రం. ఆమె ఏం చూడలేదు, నేను బానిసనని చూడలేదా, వీడు నా మాట వింటాడని వింటాడో వినడో అని పట్టించుకోలేదా. కానీ అవకాశం వచ్చింది, వారిలో రోగం ఉంది, వారికి అవసరం ఉంది, వెంటనే చెబుతుంది నువ్వు షోమ్రోనికి వెళ్తే బాగుపడతావు. షోమ్రోనికి వచ్చినటువంటి నయమాను అంటున్నాడు, ఇలాంటి దేవుడు తప్ప మరొక దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యవన బిడ్డ చెప్పినటువంటి సాక్ష్యము, ఆ యవన బిడ్డ చెప్పినటువంటి సువార్త ప్రకటన ఆ యొక్క నయమాను దేవుడు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకునేటట్లు చేసింది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా.
హల్లెలూయా. సమయమందును అసమయమందును, ప్రతి ప్రతికూల సమయమందును అనుకూల సమయమందును, ఏ సమయమైనా ఏ పరిస్థితి అయినా నీ నోటిలో క్రీస్తు వార్త నిలిచి ఉండాలి. ప్రతి సమయమందును క్రీస్తును ప్రకటించడానికి నువ్వు సిద్ధపడి ఉండాలి. అర్థమవుతున్న వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒకవేళ నిన్ను దేవుడు సువార్త ప్రకటించడానికి, సంఘ స్థాపన కొరకు నిన్ను దేవుడు పిలిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళమన్నాడు ప్రభు వారు ఆయన్ని? అద్దరికి వెళ్ళండి. అద్దరికి, ఆ దరికి వెళ్ళండి రా బాబు, ఆ దరికి వెళ్ళండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్దరికి వెళ్ళడానికి సిద్ధపడినటువంటి సేవకులు మొదటి శతాబ్దంలో నుంచి ఉన్నారు కనుకనే ఈరోజు సువార్త ఇక్కడ వరకు అందించబడింది. ఆమేన్. అద్దరికి వెళ్ళడానికి ఇష్టపడినటువంటి సేవకులు ఆ రోజు తమ ప్రాణాలు పెట్టడానికి ఇష్టపడిన వారు ఉన్నారు కనుకనే ఈ రోజు వరకు సువార్త ప్రకటింపబడింది. ఆమేన్. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. వారు సిద్ధపడి ఉన్నారు. రెండవది ఏంటి? మనం కూడా సంఘముగా ఉన్నటువంటి మనము సువార్తను ప్రకటించడానికి ఎలా ఉండాలి? సిద్ధపడి ఉండాలి. మాకు తెలియదండి ఏం చెప్పాలో, ఏం మాట్లాడాలో మాకు తెలియదండి. కానీ మనకి ఏం తెలుస్తుంది? మీకు తెలిసిన విషయం చెప్తాను చూడండి. మీకు ఏదైనా నీడ కనబడితే ఒక స్టోరీ అల్లేటు వచ్చు. సినిమా డైరెక్టర్ల కన్నా మించిపోతారు వాడళ్ళు. అమ్మ బాబా, అందులో కామెడీలు రాసేస్తారు, ట్రాజడీలు రాసేస్తారు కదండి. మొత్తం రాసేసి ఒక స్టోరీ అల్లేసి ఒక ఆవిడికి చెప్తారు. ఈవిడ దానికి స్టోరీకి మసాలా కొంచెం వేసి అవతల ఆవిడికి ఎవరు మసాలాలు వేసేసి వేసేసి, దేవునికి స్తోత్రం. సిద్ధంగా ఉంటారు. ఎవడి మీద వేసేద్దాం పోతా అని, ఎవడ దొరుకుతాడు ఎవడు నాశనం చేసేద్దామా అని సిద్ధంగా ఉంటారు. కానీ అంటే నేను we have to get ready to preach the gospel. దేవుని గురించి తెలియని వానికి సువార్త ప్రకటించుట కొరకై సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం సిద్ధంగానే ఉన్నాం, కానీ మనకు వచ్చినటువంటి ఒక సమస్య ఏంటో తెలుసా? సిగ్గు. ఏమనుకుంటారో, దేవుని గురించి చెప్తే ఏమనుకుంటారో, ప్రార్థన చేస్తానంటే ఏమనుకుంటారో, పాట పాడతానంటే ఏమనుకుంటారో. అందుని పౌలు అన్నాడు కింద, సువార్త విషయమే నిన్ను సిగ్గుపడువాడను కాను. దేవునికి స్తోత్రం. ఎలాగట? సువార్త విషయమై నేను సిగ్గుపడువాడను కాను. ఈరోజు సంఘము సిగ్గుపడడానికి వీలు లేదు.
కానీ ఈ రోజుల్లో చాలామంది సిగ్గుపడుతున్నారండి. ఎరా ప్రార్థన రావట్లేదంటే సిగ్గండి. వీడికి సిగ్గేదు. ఎక్కడ తెలుసా? నేను మంచి మాట చెప్తాను. ఎన్నాళ్ళు నేను పరిచర్యకి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా వాక్యం చెప్పడానికి వెళ్ళి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కనబడేవారు ఎవరంటే రోడ్డు మీద, అక్కడక్కడ బల్లల మీద, అక్కడక్కడ దిమ్మల మీద, అక్కడక్కడ కాలువట్ల మీద ఇద్దరేసి ముగ్గురేసి కూర్చొని శుభ్రంగా మధ్యలో వాళ్ళ దేవుళ్ళని పెట్టుకుని, ఒకటి ఎర్రగా ఉంటుంది, ఒకటి తెల్లగా ఉంటుంది. ఎప్పుడు నేను ఎక్కడికైనా సువార్త ప్రకటించడానికి, వాక్యం చెప్పడానికి వెళ్ళి, ప్రార్థన చేయడానికి వెళ్ళి, ఎక్కడైనా వాక్యం చెప్పడానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కనబడేవారు. ఆ రోజులు పోయాయి. అప్పుడు వచ్చేటప్పుడు కనబడేవారు, ఇప్పుడు వెళ్ళేటప్పుడే కనబడిపోతున్నారు నాకు. వెళ్ళేటప్పుడు అంటే ఇంచుమించు ఆరున్నర ఏడు గంటలకే ఎక్కడ కూర్చుంటారు? మళ్ళీ సెంటర్లో కూర్చుంటారు, మధ్యలో మందు పాత్రలు పెట్టుకుని ఎంత గర్వంగా కూర్చుంటారు తెలుసా? నేను కాబట్టి తాగుతున్నాను రా. అక్కడ సిగ్గులేదు, సిగ్గులేదు జనానికి. వీడు తాగుబోతాడని చెప్తాడేమో ఎవరికైనా అన్న సిగ్గులేదు. కానీ ఎక్కడికి వచ్చాడు సిగ్గురంట? దేవునికి స్తోత్రం. కొన్ని కొన్నిసార్లు నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రక్కన రోడ్డు ప్రక్కన బల్లల మీద కూర్చుంటారు కుర్రోళ్ళు. పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్ళినప్పుడు కూర్చుంటారు, మధ్యాహ్నం మీటింగ్ చూసుకుని ప్రార్థన చూసుకుని మూడు గంటలకు తిరిగి వస్తుంటారు. అప్పుడు కూడా అక్కడే కూర్చుంటారు. వీడు ఎందాక వెళ్ళినప్పుడు చూశాడురా, నేను వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ చూ నన్ను ఎక్కడే చూస్తే ఏమనుకుంటాడన్నా సిగ్గు లేదు. కానీ ఎక్కడ కూర్చోడానికి సిగ్గు అంటే వీడికి మందిరంలో కూర్చోడానికి సిగ్గు. కొంతమంది ప్రార్థన చేయమంటే సిగ్గు. కానీ ఏం చేయటం సిగ్గు ఉండదు తెలుసా? ఇక్కడ ప్రార్థన చేయండి అమ్మ అంటే కొంచెం గట్టిగా చేయండి అంటే ఓ సిగ్గు. ప్రార్థన చేయమంటే అంటారు. నోరు ఇప్పండిరా అంటే అబ్బే ఎక్కడ ఇప్పుతారు నోరు అంటే ఈ కన్ను తిడితే ఆ కణగ వినపడాలి. మరల మామూలుగా ఉండవు బూతులు. అసలు నోరు ఇప్పితే మూసీ నది కన్నా దరిద్రం. ఆ దరిద్రమైన మాటలు మాట్లాడటానికి సిగ్గేదో. కానీ ఏ సిగ్గట? ప్రార్థన చేయడానికి సిగ్గు, పాటలు పాడడానికి సిగ్గు. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఈ మాట చెప్పరామండి, క్రైస్తవ వివాహాల్లో కూడా నాకు ఎలా కనపడుతున్నాయంటే రెండు స్టేజీలు వేస్తారు. క్రైస్తవ వివాహాలకి రెండు స్టేజీలు వేస్తున్నారు. ఓ స్టేజ్ మీద పాస్టర్ గారు పెళ్లి చేస్తుంటారు, ఇంకో స్టేజ్ మీద సగం సగం బట్టలు వేసుకుని ఆడవాళ్ళు రెడీగా ఉంటారు. ఈయన అంటూ ఉంటాడు, అయ్యారా వదలండి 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 అంటాడు. ఎవడో రెండో స్టేజ్ మీద నాకు ఎలా కనబడుతుందంటే ఒక వాటర్ బాటిల్ ఒక వాటర్ బాటిల్లా కనబడుతుంటుంది నాకు. అది నిజమే, ఒక వాటర్ బాటిల్ రెండు కలిపేస్తున్నారు. ఇలా ఈడే పాడేస్తాడు. కాసేపు ఉన్నాక తైతెక్కలాడేసాను సినిమా పాటలు పాడేవాడే దేవుణ్ణి స్తుతించుడు అంటాడు ఈడు. సిగ్గులేదు వీడికి.
ఆయన పిలిపించుకోవడానికి మనకు సిగ్గు లేదు. ఓ ప్రక్కన సేవకుడు ప్రార్థన ప్రార్థన చేస్తూ, అమ్మా క్రైస్తవ జీవితం అంటే, క్రైస్తవ కుటుంబ జీవితం అంటే చక్కగా ఉండాలి, బ్రతుకులో ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, నీ శరీరాన్ని కప్పుకొని బ్రతకాలని వాక్యం చెప్తుంటాడు ఈ స్టేజ్ మీద. ఆ పక్క స్టేజ్ మీద బట్టలు ఇప్పుకుని కనబడుతుంటారు. పాస్టర్ గారు ముగించా దేనికోసం? బాప్తిసం పొందేసి రక్తం ప్రభు రక్తాన్ని త్రాగేవాడు ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు గొంతులేసేద్దామని చూస్తుంటాడు. అక్కడ గొంతులేయడానికి సిగ్గులేదు ఈ పరికిమాలోడికి. కానీ దేవుని పని చేయడానికి రారా బాబు అంటే సిగ్గు. ఈ రోజుల్లో సమాజం ఎలా ఉందంటే సిగ్గుపడవలసిన విషయాల్లో గర్వపడుతున్నారు, గర్వపడే విషయాల్లో సిగ్గుపడుతున్నారు. ఇన్నాళ్ళు ఒళ్ళంతా కప్పుకోవటం గౌరవం, ఇప్పుడు ఒళ్ళంతా విప్పుకోవటం గౌరవం అయిపోయింది. సిగ్గుపడాల్సినటువంటి సమయాల్లో కూడా గౌరవంగా, మొన్న ఎక్కడో కానీ ఒక ఆవిడ క్రైస్తవ పాట పాడిందట. ఒక ఆవిడ పాడితే ఆవిడ ఎవరో పోస్ట్ పెట్టారు, ఎలాంటి వాళ్ళ చేత పాట పాడించగలరా అని. ఏ ఎందుకు పాడించకూడదని ఆ పోస్ట్ ఇలా కొడితే ఆవిడ ప్యాంట్ వేసుకుంది. ఆవిడ ప్యాంట్ ఎలా ఉందంటే దారాలే ఉన్నాయి ఇక్కడ, ఈ కింద నుంచి పిక్క నుంచి ఇక్కడ పిక్కల పై నుంచి కింద దాకా దారాలే ఉన్నాయి. అప్పుడు నేను అనుకున్న పో బీదోల చేత అలా పాడితే కొంచెం వాళ్ళు బయటకు వస్తారు, తర్వాత మంచి బట్టలు కొనుక్కుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు క్రైస్తవ సమాజం ఎలాగైపోయిందంటే సిగ్గుపడవలసిన విషయాల్లో గర్వపడుతూ, గర్వపడవలసిన విషయాల్లో సిగ్గుపడుతున్నారు. అందుకోసమే దేవుని యొక్క సామ్రాజ్యము, క్రీస్తు యొక్క సంఘము, క్రీస్తు వారి యొక్క సువార్త విస్తరింపబడటం లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పి. వాక్యం పెట్టుకుని బైబిల్ బైబిల్ పట్టుకుని ప్రార్థన రావాలంటే ఎంత సిగ్గో, బైబిల్తో బ్యాగ్ తగిలించుకుని ప్రార్థన రావడం అంటే ఎంత సిగ్గో. బైబిల్ వేసుకుని బైబిల్ పక్కన పెట్టుకుని సెంగి ఇలా కప్పేసుకుని సెంగి పక్కన పెట్టుకుని వచ్చేస్తారు. ఎందుకని? బైబిల్ పట్టుకుంటే సిగ్గు, ప్రార్థనకి వెళ్తున్నామంటే సిగ్గు, పాట పాడుతున్నామంటే సిగ్గు, సమాజంలో వాక్యం చెప్పడానికి సిగ్గు, సమాజంలో దేవుని గురించి చెప్పడానికి సిగ్గు, చుట్టాలకి వాక్యం చెప్పడం సిగ్గు, దేవుని యొక్క మాటలు చెప్పడం సిగ్గు. ఒక ఆవిడ అంటుంది, అయ్యా మేము ఏం చెప్పలేమండి మాకు తేలదండి. మరి ఏం చెప్తావు? నువ్వు వాక్యం చెప్పని అవసరం లేదు. హలో, నువ్వు వాక్యం చెప్పని అవసరం లేదు. ఏం చెప్పాలి? నీ జీవితంలో దేవుడు చేసిన మేలు చేతే చెబితే చాలు. దేవుడు నీ జీవితంలో ఏం మేలు చేశాడో ఆ మేలు ప్రకటిస్తే చాలా. ఎవడన్నా నీ కష్టాలు నీతో చెప్పుకున్నప్పుడు ఆ కష్టాలు నీ కష్టాలు కూడా చెప్పాడికి, అయ్యా నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నాకు ఈ కష్టాలు ఉన్నాయి, రైట్, నీ కష్టాలు కూడా చెప్పు. మా ఆయనమ్మా మన చీర కొనుక్కొచ్చాడు మూడు వేలు తెలుసా అంటది.
మీ ఆయన కొన్నాళ్ళు మూడు వేలు ఎట్టి, మా ఆయన కొన్నాడు మొన్న ఐదు వేలు ఎట్టి, మొన్నే ఎలక కొట్టేసినాయి, అందుకనే వేసుకోవట్లేదు. అంటే మళ్ళీ చూపించేటది కదా అని భయం. కష్టాలు వచ్చుకున్నప్పుడు కష్టాలు వచ్చుకో, సంతోషమే. కానీ ఆ కష్టాల్లోంచి నువ్వు ఎలా విడుదల పొందావో, ఎలా స్వస్థత పొందావో, ఎలా దేవుడు విడిపించాడో చివరి ఒక మాట మాట చెప్పు, అయ్యా నీకు నాకు లాంటి నీకు లాంటి కష్టాలు నాకు వచ్చాయి, కానీ ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ సంతోషమైన స్థితిలో ఉన్నానంటే నేను నమ్మిన దేవుడు, నేను నమ్మిన నా యేసయ్య నన్ను విడిపించాడు, నన్ను బాగు చేశాడని చెప్పగలిగితే నీతో పాటు అనేక వేలాది ఆత్మలు ప్రభు దగ్గరికి నువ్వు సంపాదించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు నీ లెక్కలో, నీ కొలతలో, నీ పాత్రలో, నీకు ఇచ్చేటువంటి బహుమానంలో కొన్ని ఆత్మలకు సంబంధించిన ప్రతిఫలమును దేవుడు దాచిపెడతాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సువార్త ప్రకటించవలసిన భారం, సువార్త ప్రకటించి అనేక మంది క్రీస్తు శరీరంలోనికి చేర్చవలసినటువంటి భారం సేవకులది మాత్రమే కాదు, ప్రతి విశ్వాసిది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. రెండు విషయాలు, రెండు ప్రసంగాలు చెప్పాను ఇప్పుడు. మొదటిది యేసు వారి యొక్క మూడు రకాలైనటువంటి పిలుపులు. మొదటిది సాధారణమైన పిలుపు, ఆయన యొద్దకు రండి. రెండవది నా వెంబడి రండి. మూడవది నాకు ముందుగా వెళ్ళండి. వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? మనం వెళ్ళినప్పుడు ఆయనకు ముందుగా వెళ్తున్నటువంటి సంఘము గుర్తుపెట్టుకోవాల్సిన మూడు విషయాలు ఏంటంటే, ఒకటి, మనం మన ఎదుటుగా ఉన్న వాడికి రుణస్థులము. రెండవది మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లో అయినా దేవుని గురించి చెప్పడానికి మన నోటిలో మాటలు సిద్ధం చేసుకుని ఉండాలా. ఇక మూడవది మనం ఏం చేయాలి? ఆ సిద్ధపరచుకున్న మాటలు వారికి చెప్పడానికి సిగ్గు పడనక్కర్లేని వానిగా మనం ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనం సిగ్గుపడనక్కర్లేని పని వానికి ఈ లోకంలో దేవుని పని చేస్తామో, అప్పుడు దేవుని యొక్క పరలోక రాజ్యంలో ప్రభు మనకిచ్చేటువంటి భాగ్యంలో తల ఎత్తుకుని సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఆయన భాగ్యమును, ఆయన ప్రతిఫలాన్ని, ఆయన జీతాన్ని, ఆయన ఇచ్చే బహుమానాన్ని పొందుకునడంలో ధైర్యం కలిగి ఉంటాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పి హల్లెలూయా. ఏ రోజు మన జీవితాల్లో ఎక్కడ నువ్వు ఆగిపోయావో, ఎక్కడ నిలిచిపోయావో, ఎక్కడ ప్రతిఫలం పొందకుండా నువ్వు ఆగిపోతున్నావు నాకు తెలియదు. ఎక్కడ ప్రతిఫలం పొందకుండా ఆగిపోతున్నావు నాకు తెలియదు. నువ్వు ప్రకటించడానికి సిద్ధపడు. అనేక మందికి సువార్త ప్రకటించడానికి సిద్ధపడు. కొన్ని ఆత్మలను ప్రభు యొద్దకు చేర్చుటకు సిద్ధపడు. అట్టి భాగ్యం ప్రభు మనందరికీ దయచేయును గాక. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమగల దేవా, మహిమోన్నతుడానికి వందనాలు. వినని వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి ప్రభా. ఇగో తండ్రి, నీ యొద్దకు వస్తే విశ్రాంతి దొరుకుతుందని, నీ యొద్దకు వస్తే నిరీక్షణ కలుగుతుందని, నీ యొద్దకు వస్తే పాప క్షమాపణ కలుగుతుందని మీరు మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. మీరు మీ యొద్దకు వచ్చిన మమ్మలను మీ వెంట నడవమన్నారు. మీ వెంట నడిచిన మమ్మలను మాకంటే మీకంటే ముందుగా వెళ్ళమన్నారు. మేము వెళుతున్న మేము మేము రుణస్తులమనియు ప్రభా, మేము సిద్ధపడి ఉండవలసిన వారమనియు, మేము సిగ్గుపడనక్కర్లేని వారిగా ఉండవలసిన వారమనియు నీ వాక్యాన్ని బట్టి మేము గ్రహించాం. అట్టి ధన్యత మాకు దయచేసి నాయనాయో తండ్రి, కొంతమందినైనను అగ్నిలో నుంచి లాగినట్లుగా నరకములో నుంచి కొంతమందినైనను నాయన నీ సన్నిధికి సిద్ధపరచు భాగ్యం మాకు దయచేయమని సమస్తాన్ని మీ చేతులుగా అప్పగిస్తూ వినిన వాక్యాన్ని ప్రతి ఒక్కరు హృదయాల్లో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోం.